హాయ్ అండి. ఈ సంవత్సరం మన సబ్స్క్రైబర్స్ అందరి ఆశీస్సుల వల్ల వినాయకుడి చేతిలోని లడ్డూని వేలం పాటలో మనం గెలుచుకోవడం జరిగింది. మొత్తం వినాయకుడి దగ్గర మూడు లడ్డూలు ఉంటాయి. వేలం పాటలో రెండు లడ్డూలు వస్తాయి. ఇంకొక laddu వచ్చేసి లక్కీ డ్రా కింద, అంటే అందరి పేర్లు రాసి ఒక డబ్బాలో వేసి ఒక చీటీ తీస్తారు. ఆ చీటీలో ఎవరి పేరు వస్తే అది లక్కీ డ్రా కింద, లక్కీ laddu కింద అది ఇచ్చేస్తారు. అది ఒకరికి వచ్చింది, వేరే అన్న వాళ్ళ బాబుకి. ఇంకోటి వేలంపాట laddu పద్నాలుగు వేల ఎనిమిది వందలకి మనం గెలుచుకున్నామండి. లాస్ట్ ఇయర్ తొమ్మిది వేల ఎనిమిది వందలకి వెళ్ళిపోయిందండి. మీ అందరి ఆశీస్సులతో గెలుచుకున్నాం. మేళ తాళాలతో మంగళహారతులతో గుమ్మం దగ్గరికి తీసుకువచ్చి ఆడపిల్లతోటి హారతి ఇచ్చి ఆ లడ్డూని తీసుకెళ్ళి దేవుని మందిరంలో పెట్టి మరి మనకు అప్పగించారండి. చాలా ఆనందంగా అనిపించి మీతో షేర్ చేసుకుంటాను. ఉంటానండి.